ప్రతి మనిషి తన జీవితాంతం సక్సెస్ చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. కానీ అందరిలా కాకుండా సక్సెస్ కి ఫెయిల్యూర్ కి సంబంధం లేకుండా ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడి పండుగాడు. అలానే ఎవరైతే కింద పడ్డా కూడా మళ్ళీ పైకి లేచి తన ప్రయాణాన్ని కొనసాగిస్తారో వారే puri జగన్నాథ్ గారు. ఈ పేరు వింటే చాలు సూటిగా సుత్తి లేకుండా ఉండే సినిమాలు గుర్తుకు వస్తాయి. అతను కూడా అతని సినిమాల్లోని హీరోలాగే సూటిగా సుత్తు లేకుండా ఉంటారు. అలా ఒక పడిలేచిన కెరటంలా ఏ విషయమైనా I don't care అంటూ ధైర్యంతో ముందుకు పోతున్న puri జగన్నాథ్ గారి జీవితంలో ఆయనకు మోసం చేసింది ఎవరు, ఆయన జీవితంలో తనకెదురైన ఆ ఒక్క తప్పేమిటి, ఇలాంటి ఎన్నో నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ puri గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి.
దూరదర్శన్లో అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ను ప్రారంభించి ఆ తరువాత అంచెలంచెలుగా సినీ రంగంలోకి ప్రవేశించిన puri జగన్నాథ్ గారు ఆయన జీవితంలో ఓ రోజు ఉదయం నిద్ర లేచేసరికి ఎదురుగా నలుగురు ఫైనాన్సర్లు కూర్చొని ఉన్నారు. సాధారణంగా puri గారు నిద్ర లేవగానే ఎవరినీ కలవడానికి ఇష్టపడరు. ఆయన దగ్గర మేలిమి జాతి జాగిలాలు చాలా ఉన్నాయి. వాటిని ఆడుకోవడానికి ఇష్టపడతారు. ఒక్కోటి ₹1,00,000 పెట్టుకున్న మలేషియా చిలుకలు ఉన్నాయి. వాటిని పలకరించడానికి ఇష్టపడతారు. టీపాయి మీద లైట్స్, సిగరెట్ ప్యాకెట్ ఉంటుంది. ముట్టించడానికి ఇష్టపడతారు. ఆ సంగతి అందరికీ తెలిసిందే. కానీ వీళ్ళెందుకు వచ్చినట్లు? డబ్బు అన్నారు వాళ్ళు. ఏం డబ్బు అన్నారు puri. తీసుకున్న డబ్బు అన్నారు వాళ్ళు. పూరికి ఏమీ అర్థం కాలేదు. ఆయన ఆర్థిక వ్యవహారాలన్నీ ఒక స్నేహితుడు చూసుకుంటాడు. చెక్కులు, పత్రాలు, సంతకాలు, కొనడాలు, అమ్మకాలు అన్ని అతడే. కానీ ఒకటే షరతు, తన ఖర్చును అతడు అదుపు చేయకూడదు. అతడి పొదుపును తను చెక్ చేయకూడదు. వాటితో మాట్లాడకపోయారా అన్నారు ఫోన్ తీస్తూ. రింగ్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. సాధారణంగా ఆ సమయానికి ఆ స్నేహితుడు ఆఫీస్కు వచ్చి పనులు చూసుకుంటూ ఉంటాడు. కబురు చేస్తే కనిపించలేదు. బహుశా ఇక కనిపించకపోవచ్చు. లెక్కలు మొదలయ్యాయి. అప్పుల కౌంట్ మొదలయ్యింది. కోటి, 2 కోట్లు, 3 కోట్లు, పర్లేదు 5 కోట్లకు మించిపోతే మేనేజ్ చేయొచ్చు అనుకున్నారు puri. 6 కోట్లు, 7 కోట్లు, 8 కోట్లు, పర్లేదు 10 కోట్లైనా సరే కష్టపడొచ్చు అనుకున్నారు puri. 10 కోట్లు, 12 కోట్లు, 13 కోట్లు, 15 అంటే కష్టమే. చెమట్లు పడుతున్నాయి. చెమట్లు తుడుచుకున్నారు puri. 16 కోట్లు, 17 కోట్లు. puri నిశ్శబ్దమైపోయారు. 21, 22 పూరికి మాట పోయింది. 29, 30 puri పెదాలు పూర్తిగా ఎండిపోయాయి. లెక్క తేలింది 30 కోట్ల అప్పు. puri గారు ఎప్పుడూ డబ్బును సన్నిహితంగా చూడలేదు. అంకెల లెక్కలను పట్టించుకోలేదు. అసలు సృజనాత్మకంగా ఉండే మనిషి అకౌంట్స్లో దిగలేడని ఆయన అభిప్రాయం. కానీ ఇప్పుడు దాని విశ్వరూపాన్ని చూడాల్సి వచ్చింది. వడ్డీ ఎంత కట్టాల్సి ఉంటుంది అని అడిగారు ఆయన. ఇది సినిమా ఫైనాన్స్ కనుక ఆ లెక్క వేరుగా ఉంటుంది. నెలకు కోటి, కోటి రూపాయల పూరికి కదలికలు లేవు. మెదడు బ్లాంక్ అయ్యింది. లాన్లో కుక్కలు తమను పలకరించమని పెద్దగా మురుగుతున్నాయి. చిలుకలు ముద్దు చేయమని గోల పెడుతున్నాయి. కానీ puri కదలడం లేదు. నిజానికి ఆ సమయంలోనే ఆయన గ్రాఫ్ అద్భుతంగా ఉంది. Pokiri super duper hit, Desamuduru ఇచ్చారు సూపర్ హిట్, చిరుత ఇచ్చారు సూపర్ హిట్, బుజ్జిగాడు ఇచ్చారు యావరేజ్. ఈ గ్రాఫ్ పరంగా అయితే ఇప్పుడు తన దగ్గర 20-30 కోట్లు ఉండాలి. కానీ లెక్కలు తీస్తే ఉల్టా తనే అప్పై ఉన్నాడు. పోనీ ఐపీ పెట్టు ఎవరో సలహా ఇచ్చారు. ఐపీ అంటే దివాలా. మొదట మానసికంగా దివాలా తీసిన వాడే తర్వాత ఆర్థికంగా దివాలాతనాన్ని ప్రకటిస్తాడు. తన అంతరాత్మకు ఇంకా శక్తి ఉంది. ఇది దివాలా తీయడానికి అంగీకరించడం లేదు. అందుకే ఆ సలహా ఇచ్చిన వ్యక్తికి puri అన్నారు. ఎవడో నన్ను ముంచాడని నేను నలుగురిని ముంచలేను. భటుడు లొంగిపోవచ్చు, కానీ రాజు కాదు. జూబ్లీహిల్స్ కట్టిన సొంత ఆఫీస్ 12 కోట్లు, పిల్లల పేరున పెట్టిన 2 సొంత స్థలాలు 2 కోట్లు పడుంటాయి కదా అని కొన్న 2 డూప్లెక్సులు 2 కోట్లు, పెళ్లి రోజు శ్రీమతికి కానుకగా ఇచ్చిన సొంత అపార్ట్మెంట్ కోటి, మిగిలిన చిల్లర 2 కోట్లు అన్నీ పోయాయి. puri ఇప్పుడు జీరో, బిగ్ జీరో. కాకల తీర యోధుడిలో అయినా భయం ప్రవేశించే క్షణాలవి. పూరికి కూడా భయం వేసింది. ఆ వెంటనే ఆత్మహత్య చేసుకోవాలనిపించింది. కానీ ఎందుకనో అలెగ్జాండర్ గుర్తొచ్చాడు. ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ తిరుగు ప్రయాణంలో కేవలం ఒక విషజ్వరానికి మరణించాడు. తను అలా మరణించకూడదు. భయం అనే విషజ్వరం తనలో ప్రవేశించకూడదు. మళ్లీ తీయాలి, గెలవాలి, పోగొట్టుకున్నదే మళ్లీ సంపాదించి ఓడిపోకుండా నిలబడాలి. ఎందుకంటే అలా ఉంటానని తను తన తండ్రికి మాట ఇచ్చాడు. పడిలేచిన కెరటంలా puri మళ్లీ తన సత్తాను చాటుతూ ఇస్మార్ట్ శంకర్తో puri తన అప్పులను తీర్చి కంబ్యాక్ అయ్యారు. ఇదిలా ఉండగా puri గారు చెప్పే మాట సాహిత్యంగా ఉన్నతంగా ఉండకపోవచ్చు, కానీ జీవితం పరంగా వాస్తవంగా ఉంటుంది. జీవితం ఏ ఒక్కరిని వదిలిపెట్టదు, ప్రతి ఒక్కరి సరదా తీర్చేస్తుంది. అలా తీర్చేసినా కూడా ఎక్కడి నుంచి మొదలు పెట్టారు మళ్ళీ అక్కడికే వెళ్లిపోయి తన కుక్కలకు ఫుడ్ పెట్టడానికి కూడా లేని పరిస్థితులలో కూడా ఆయన తన నమ్మకాన్ని వదులుకోలేదు. అటువంటి puri జగన్నాథ్ గారికి పురాణాల్లో ఉన్న సీతాదేవిలా దొరికారు భార్య లావణ్య గారు. లావణ్య గారు పుట్టింది వారి అమ్మమ్మ గారి ఊరైన భీమవరం దగ్గరలోని ఆకివీడు గ్రామంలో. అయితే ఆవిడ పెరిగిందంతా కూడా తెలంగాణలో ఉన్న రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలో ఉన్న రావంతపురంలో. లావణ్య గారు వారి తల్లిదండ్రులకు పెళ్లైన 20 సంవత్సరాలకు పుట్టడంతో ఎంతో గారాబంగా అల్లారముద్దుగా చూసుకునేవారు వారి తల్లిదండ్రులు. ఏకైక సంతానం కావడంతో ఆమెకు పనులు కూడా చెప్పేవారు కాదు. అయితే ఒకరోజు దూరదర్శన్ కార్యక్రమం షూటింగ్ కోసం రామంతపూర్ వచ్చారు puri జగన్నాథ్ గారు. అప్పటి వరకు అక్కడ ఒక్క షూటింగ్ కూడా జరగకపోవడంతో షూటింగ్ ఎలా ఉంటుందో చూద్దామని తన ఫ్రెండ్స్ కజిన్స్ తో పాటు వెళ్లారు లావణ్య గారు. లావణ్య గారు ఎంతో ఆసక్తిగా షూటింగ్ చూస్తూ ఉన్నారు. puri జగన్నాథ్ గారు లావణ్య గారినే చూస్తున్నారు. అక్కడున్న ఒక లేడీ ఆర్టిస్ట్ కి తన విజిటింగ్ కార్డును ఇచ్చి లావణ్య గారికి ఇచ్చి రమ్మన్నారు puri. అలా ఇవ్వగానే ఆ కార్డును వెనక్కి తిరిగి పంపించేశారు లావణ్య గారు. మళ్ళీ రెండవసారి పంపించారు puri. మళ్ళీ తిరిగి వెనక్కి పంపించారు లావణ్య. ముచ్చటగా మూడవసారి మళ్ళీ కార్డు పంపించారు puri. కానీ ఆ కార్డు ఎవరు పంపించారు అని గమనిస్తే అప్పుడు హీరోలా కనిపించారు puri జగన్నాథ్ గారు. ఆ ఊర్లో షూటింగ్ ఆ ఒక్క రోజే జరిగింది. షూటింగ్ అయిపోయిన 20 రోజుల తర్వాత లావణ్య గారికి విజిటింగ్ కార్డు ఇచ్చిన అమ్మాయిని తీసుకుని రామంతపూర్ వచ్చి షూటింగ్ లొకేషన్ అంటూ మాట్లాడుతున్నట్టు బిల్డప్ ఇచ్చి తనతో పాటు వచ్చిన అమ్మాయిని లావణ్య గారి దగ్గరకు పంపించారు. ఆ అమ్మాయి నెమ్మదిగా లావణ్య గారి దగ్గరకు వెళ్లి, ఇప్పుడిక్కడ షూటింగ్ ఏమీ లేదు, మేము నీకోసమే వచ్చాం, ఒక్కసారి కార్డులో ఉన్న నెంబర్కు కాల్ చేయండి అని చెప్పారు. ఈ కార్డు ఎక్కడో పడేశాను, అలాంటి పిచ్చి వేషాలు నేను ఏమీ వేయనని చెప్పారు లావణ్య గారు. మీకు ఆయన గురించి తెలియదండి, ఆయనకు మీరు చాలా బాగా నచ్చారు, ఇప్పుడు మీరు ఫోన్ చేయకపోతే వాళ్ళ పేరెంట్స్ ను తీసుకుని సంబంధం మాట్లాడటానికి ఇంటికి వచ్చేస్తానని చెప్పమన్నారు అని ఆ అమ్మాయి చెప్పగానే భయపడిపోయారట లావణ్య గారు. ఒక అడ్రస్ రాసుకున్న ఎంటీ లెటర్ ఇచ్చి, నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమైతే ఆ లెటర్ మీద నీ అభిప్రాయాన్ని రాసి దాన్ని పోస్ట్ చేయి, అది మా ఇంటి అడ్రస్, మా అమ్మా నాన్న ఆ లెటర్ చూశాక నేను ఫోన్ చేసి వాళ్లతో మాట్లాడతానని చెప్పారు. అప్పుడు వెంటనే లావణ్య గారు ఇంప్రెస్ అయి 1 వీక్ తర్వాత puri గారికి ఫోన్ చేసి puri గారి ప్రపోజల్ ని యాక్సెప్ట్ చేశారు. ఇద్దరు వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్లను ఒప్పించి పెళ్లి చేసుకుందామనుకున్నారు. అయితే ఇంట్లో వాళ్ళకి ఎంత చెప్పినా తేల్చకపోతూ ఉండడంతో ఇద్దరూ కలిసి సనత్ నగర్ లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో 1996లో సెప్టెంబర్ 6న వివాహం చేసుకున్నారు. అప్పటికి puri గారి చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. ఆ వివాహాన్ని దగ్గరుండి జరిపించిన వాళ్ళు సినీ నటి హేమ, యాంకర్ ఝాన్సీ గారు కూడా ఉన్నారు. యాంకర్ ఝాన్సీ గారు పెళ్లికి తాళిబొట్టు కొనివ్వగా నటి హేమ గారు పెళ్లి బట్టలు కొన్నారు. అలా పెళ్లి జరిపించారు. puri దంపతులకు ఒక కుమారుడు ఆకాష్, కుమార్తె పవిత్ర జన్మించారు. ఆ తర్వాత వరుస సినిమాలు చేస్తూ స్టార్ డైరెక్టర్ గా ఎదిగారు. ఆ తర్వాత నమ్మిన వారే మోసం చేయడంతో ఆస్తులన్నీ పోగొట్టుకుని అద్దింట్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు puri గారు, లావణ్య గారు. అయితే ఆ ప్రభావం పిల్లల మీద పడకూడదని భావించి ఆకాష్ని, పవిత్రని హాస్టల్లో చేర్పించారు. వాళ్లను హాస్టల్లో చేర్చిన 10 రోజుల వరకు లావణ్య గారు ఏమీ తినకుండా, ఎవరితో మాట్లాడకుండా బాధపడుతూనే ఉన్నారు. అప్పుడప్పుడు నిద్రలో కూడా లేచి పిల్లలు గుర్తొచ్చి ఏడ్చేసేవారట లావణ్య గారు. ఎప్పుడైనా లావణ్య గారు హాస్టల్కు వెళ్తే, అమ్మా నేనేం తప్పు చేశాను, మమ్మల్ని ఎందుకు దూరంగా ఈ హాస్టల్లో పడేశారు, మేమంటే మీకు ఇష్టం లేదా, మేమెప్పుడు ఇంకా అల్లరి చేయం, మమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళిపో అని ఏడ్చేసేవారట ఆకాష్, పవిత్ర. సక్సెస్ లో ఉంటే అందరూ మన పక్కనే ఉంటారు, కానీ కష్టాల్లో ఉంటే, చీకట్లో ఉంటే మన నీడ కూడా మనతో పాటు ఉండదు. అలాంటి కష్టాల్లో కూడా puri గారిని వెన్నంటే ఉండి ఆయనకి ధైర్యం చెప్తూ తాను ధైర్యంగా ఉంటూ రియల్ లైఫ్ హీరోయిన్ అనిపించుకున్నారు లావణ్య గారు. ఏది ఏమైనా ఎంతో మందికి ఇన్స్పైర్ గా నిలిచారు puri లావణ్య గారి జంట. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.